గుత్తిదీపపు కాంతులు నలుదెసల వెలుగులు ప్రసరించుచుండగా ఏనుగు దంతములచే చేయబడిన కోళ్లుగల మంచము మీద అందము, చలువ, మార్ధవము, పరిమళము తెలుపులనే ఐదు గుణములు కలిగిన హంసతూలిక తల్పముపై పవలించియుండు గుత్తులు గుత్తులుగా వికసించిన తన సిసాలలను వక్షస్థలముపై వైచుకొని పవలించియున్న ఓ స్వామి, నోరు తెరిచి ఒక్క మాటైనా మాట్లాడకూడదా? లేక కాటుకచే అలంకరింపబడిన విశాలమైన నేత్రములు కల ఓ నీలాదేవి, జగత్స్వామి అయిన శ్రీకృష్ణుని స్వల్పకాలమైనను పడక విడిచి బయటకు వచ్చుటకు అనుమతింపకున్నావు. క్షణమైనను శ్రీకృష్ణుని విశ్లేషమును సహింపజాలవే. ఇది నీ స్వరూపమునకు నీ స్వభావమునకు తగదు. నీవలే మేము కూడా అతనికి అనన్యార్హ శేషభూతులమే కదా. కాని కరుణించి కొంచెం అవకాశమీయుము తల్లి. అట్టి అవకాశము నీవిచ్చితివేని మేము చేసే ఈ అద్వితీయమైన ధనుర్మాస వ్రతము భగవత్ కైంకర్యరూప మంగళ వ్రతముగా సాంగోపాంగముగా సమాప్తి చెందును. ఇందే మాత్రము సంశయము లేదు అని ఆండాలమ్మగారు నీళ్ల శ్రీకృష్ణులను వేడుకొంటున్నారు.